ఈరోజు నెల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారి ప్రజా విజ్ఞప్తులు. చాలా సంతోషం. గత వారం రోజుల ముందు నెల్లూరు నగర కార్పొరేషన్లో ప్రజా విజ్ఞప్తుల దినం నేరుగా ప్రజలే వచ్చి ఆ సమస్యలు చెప్పినప్పుడు మంత్రి పొంగూరు నారాయణ గారు ప్రతి సమస్య కూడా క్షుణ్ణంగా చదువుతూ ఎక్కడా విసుగన్నది కూడా లేకుండా అక్కడికక్కడే అధికారులకు ఆదేశిస్తూ ఉన్నారు. ఇది నిజంగా ఒక మంచి పరిణామం. రాబోయే రోజుల్లో కూడా పొంగూరు నారాయణ గారు ఈ యొక్క సాంప్రదాయాన్ని కొనసాగించాలని చెప్పని, ఎంత ఆశ్చర్యం అంటే ఒకటికి పదిసార్లు ఆ ప్రజా సమస్యల మీద ప్రజలు ఎంత గట్టిగా అడుగుతూ ఉన్నా కూడా వారు ఎక్కడా కూడా విసుగు చెందకుండా ప్రతి ఒక్కరి సమస్యను కూడా ఓపికగా వింటూ అక్కడికక్కడే అధికారులకి ఆదేశాలు జారీ చేస్తూ ఆ సమస్య పరిష్కారం కోసం తిరిగి తిరిగి విసిగి వేశారేం అని ఆందోళనతో వచ్చిన ప్రజలు పొంగూరు నారాయణ గారితో, మంత్రి గారితో మాట్లాడిన తర్వాత ఆ యొక్క సమస్య పరిష్కారం అయిన తర్వాత సంతోషంగా వాళ్ళు వెళుతున్నటువంటి తీరు ఇది మంచి పరిణామం. దాంట్లో ఓ శాసనసభ్యుడిగా నేను కూడా పాల్గొందామని వచ్చా. ఇతరత్ర కార్యక్రమాలు ఉన్నాయి, ఆ కార్యక్రమంలో పాల్గొనాలా. ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి ఉదయం రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు, ఇప్పుడు పొంగూరు నారాయణ గారు. ఇది ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ప్రజలకు ఎంత దగ్గరగా ఉంటుందో అనే దానికి ఉదాహరణలు. ఈ యొక్క ప్రజలు కూడా వీటిని ఉపయోగించుకోవాలని చెప్పని, ఎందుకంటే అక్కడే అధికారులు ఉంటారు, అక్కడే మంత్రి గారు ఉంటారు. మీరు చెప్పిన సమస్య పరిష్కారం అయ్యే సమస్య ఏమాత్రం అవకాశం ఉంటే అక్కడికి అక్కడికక్కడే పరిష్కారం అవుతుంది. ఇటు సోమవారం జరిగే ప్రజా విజ్ఞప్తులు ఉంటాయి. దీనివల్ల మంత్రి గారి ఈ యొక్క ప్రజా విజ్ఞప్తుల దినం వల్ల అధికారుల్లో కూడా మరింతగా బాధ్యత పెరుగుతుంది. అధికారులు కూడా మరింత బాధ్యతగా ప్రజల పట్ల శ్రద్ధలతో ప్రజల సేవలు అందిస్తారని చెప్పి కోరుకుంటూ వారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అనేది ఒకటి మీ వాళ్ళు వీడియో. ఎందుకంటే ఒకప్పుడు బ్యాంక్లో తీసుకున్నామంటే ఆ మేనేజర్స్ వచ్చి వాళ్ళ చేతులు చుట్టూ తిరగాలి. ఇప్పుడు అటుకాక వాళ్ళే మానిటర్ చేస్తున్నారు, హౌస్ లోన్ అనేది బాగా చేస్తున్నారు. అట్ the same time వాళ్ళు రికవరీ కూడా చేసేసారు. ఎలాగంటే సిక్స్ మంత్స్ పెట్టుకొని కాదు, బాధ్యత.